ఈరోజు నేను గాలాలు తీసుకొని చేపలకి వేటకైతే వచ్చాను. చూడండి, వేస్తాను, చాలా సమయం అవుతుంది. మూడు గాలాలు అయితే వేసాను, ఒక్క దానిలో కూడా ఏం లేదు. చూసారా, ఏమైతే లేదు. చూద్దాం, ఈ గాలంలో కూడా ఏం లేదు. నేను వచ్చిన సమయం ఇది లేదు అనుకుంటాను. ఇది లాగుతున్నట్టుంది. ఇంకొకటి చూడండి. ఓ ఇది వచ్చి క్యా క్యాట్ ఫిష్ అనుకుంటా. ఫ్రెండ్స్ చూడండి, ఒక గాలానికి అయితే పడింది. దీని ఇటు సైడ్ అయితే మేమైతే తినము వీటిని, కానీ కొందరు తింటారనమాట. క్యాట్ ఫిష్ కూడా కాదు, దీన్ని కొందరు రకరకాల పేరుతో పిలుస్తారు. చూడండి లోపల క్లియర్గా చూపిస్తాను. ఇది రవ్వ గ్యాలము, చిన్న చేపల పర్పస్ దీన్ని తీసుకొచ్చాను నేను. ఇది లాగుతుంది.